ఇక్కడ పార్క్ ఉందండి, ఎక్కడది?
ఆ నేతానగర్ ఎస్ఆర్ స్కూల్ కాడ ఉంది పార్కు.
పార్క్ మీద మీ అభిప్రాయం ఎలా ఉంది చెప్పండి.
బాగా చేస్తున్నారు పార్కు. సైడ్ పారి గోడ, పిల్లకాయలు ఆడుకునేదానికి. ఇంత కనీసం 15 సంవత్సరాల నుంచి ఏం చేయలేదు, ఊరక ఖాళీ ప్లేస్ ఉన్నది. ఇప్పుడు గోడ కట్టి, గేట్లు పెట్టి, వాచ్మెన్లు పెట్టి బాగా చేశారు. ఈ మధ్య డెవలప్ బాగా చేశారు. పిల్లకాయలు ఆడుకునేదానికి అంత 2-3 సార్లు నారాయణ కూడా వచ్చి ఎంక్వైరీ చేసిపోయాడు ఈ మధ్య.
అంటే ఇప్పుడు nellore నగరంలో అభివృద్ధి పనులు అనేది బాగా జరుగుతున్నాయా?
బాగానే చేస్తారు. అన్ని దగ్గర పార్కులు అన్నీ చేస్తూ ఉన్నారు.
ప్రజెంట్ nellore నగరంలో అభివృద్ధి ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
రోడ్లన్నీ development బాగానే చేశారు, ఇంకా చేస్తూ ఉన్నారు.
ప్రజెంట్ మేము ఎలా అనిపిస్తుంది అంత?
ప్రజెంట్ బాగానే ఉంది.
నారాయణ గారి పనితీరు చాలా బాగా ఉంది. ఎందుకంటే ఇంతకుముందు పెండింగ్ పడిన పనులు కానీ, పార్కులు కానీ, అన్ని కానీ, పార్కులు development పిల్లల కోసం, తర్వాత సైడ్ కాలువలు, రోడ్లు గుంతలు పడిపోయాడు అసహ్యంగా ఉన్నా కానీ రోడ్లు అభివృద్ధి పనులు కానీ ఇప్పుడు నిదానంగా జరుగుతూ ఉన్నాయి. రాబోయే 4 సంవత్సరాలలో nellore వచ్చేసి చాలా బ్యూటిఫుల్ గా తయారవుతుంది. మొత్తం ట్యాంక్ బండ్ లాగా మన ఇరుకళల పరమేశ్వరి గుడి దగ్గర రోడ్డు కానీ అన్ని మొత్తం nellore రాతే మారిపోద్ది. వార్డులకు వచ్చి సర్వే చేస్తున్నారు, ఏ వార్డులో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయని చూసుకొని ముందు పిల్లలకి ఆడుకోవడానికి వాటికి సరైన పార్కులు గిర్కులు లేవు. దానివల్ల ఫస్ట్ దృష్టి ఆయన దాని మీద పెట్టాడు. రాబోయే 4 కాలాల్లో nellore తలరాతే మారిపోద్ది.
నారాయణ వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది మన కంటి ముందు కనపడుతుంది. ముఖ్యంగా చూస్తే nellore పార్కు పిల్లలకి ప్లే గ్రౌండ్ మరియు చుట్టూరు పెయింటింగ్స్ తోటి సుందరంగా తయారు చేస్తున్నారు. గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్ కూడా ప్రారంభమైంది. రాబోయే కాలంలో మనము మస్కిటోలెస్ nellore కింద చూడొచ్చు.